Hi guys, welcome to my channel Shai Shravani. ఇప్పుడు వ్లాగ్ ఏంటంటే మేమైతే మా ఊరికి వెళ్తున్నాం. ఎందుకంటే మా ఊర్లో ఎలక్షన్స్ అట్లా అని చెప్పేసి ఇక రెండు రోజులు ఉన్నది కానీ పోతున్నాం ఇక. అట్లా ఈ వ్లాగ్లో మేము మా ఊర్లో ఎట్లా చేసినాం అండ్ మా ఊర్లో ఇల్లు అవన్నీ వస్తాయి, ఓకేనా? అయితే మా ఊరికి వెళ్తున్నాం. ఇవన్నీ ఏమో పట్టుకోవాలి, ఇవన్నీ పట్టుకోవాలి.
నేను పట్టుకున్నా కానీ నేను బ్యాగ్ వేసుకో ఫస్ట్.
చెప్పు, ఇప్పుడు రెడీ పోతున్నాం మనం అందరం. డాడీ రెడీ పోతున్నాం,
ఊరికి పోతున్నాం, కన్పూర్ ఓట్ స్టేషన్ కనుక ఓటైనా పోతున్నాం.
పెద్ద స్టేషన్కి వచ్చేసినాం. టికెట్ తీసుకుంటున్నాడు డాడీ, టికెట్ తీసుకున్నాడు. ఇప్పుడు ట్రైన్కి వెళ్ళాలి, గోల్కొండ ఎక్స్ప్రెస్. ఫ్రీ ట్రైన్ ఎక్కాల ట్వెల్వ్ థర్టీ. ఈ ట్రైన్ we have to ఎక్కడింగ్స్. మేమైతే ఇక్కడ కూర్చున్నాం అనమాట. ట్రైన్ అంతా ఫుల్ అయిపోయింది వచ్చేసరికి. ఏమో ఏడ వేస్తున్నారు స్టేషన్లో. ఫోన్ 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 మా ఆయనకి ఒక ఫోన్, మా మమ్మీకి ఒక ఫోన్, అక్కకి ఒక ఫోన్.
అందరు ఫోన్లో
మా డాడీ ఒక్కడే ఖాళీ ఉన్నాడు. డాడీ ఇచ్చినది చూసుకోమని. ఇక ఏంది మమ్మీ నువ్వు ఎప్పుడు ఫోన్ అయినా ఇప్పుడు మాట్లాడావు మనుషులతో? ఇప్పుడు ఇచ్చేం మమ్మీ ఫోన్, ఇక చూసుకో ఇక చూసుకో. Train is going on, train is పోతుంది. అక్కి నీ ఫీలింగ్ ఏంటిది? నథింగ్.
లోపలేం లేదు, డొల్లా.
ట్రైన్ అయితే పోతుంది ఇప్పుడు. మాకైతే ఏదో ఒకటి కావాలి, సమోసా అంటే సమోసా. ఏం కాదు, నువ్వు నొత్తి కొన నీకు రాదా? ఏం కాదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వంగ తినాలి ఫస్ట్, ఆకలి అవుతుంది మాకు. ఇంకా వచ్చేసినాం గన్పూర్కి. ఇప్పుడైతే మా ఇంటికి నడుచుకుంటా పోతున్నాము. ఎండ కొట్టడింది. మా ఇంటికి వచ్చేసినాం ఇప్పుడే. అసలు త్రీ అయింది టైం అయితే, త్రీ అవుతుంది. ఉడక వస్తుంది లేదో మస్తు ఎండ కొడుతుంది. మా నాన్న మంచిగా చికెన్ వండి పెట్టింది. ఇది సండే కదా, ఏం కూర వండినా? చికెన్ వండినా వండింది మా నాయనమ్మ. ఆ వాచ్ ఇయ్యవా అక్క? ఇక తినపోయేదాకా తిన్నట్టుంది. ఓ షాక వాచ్ వాచ్ అది అమెరికా వచ్చింది అన్నీ. సో నాయనమ్మ మస్తు ఉంటుంది, నాయనమ్మ మంచిగా ఉంటుంది. బాగుంది చికెన్ కూర, సూపర్ ఉందట. గట్టిగా తిందాం. మేమైతే ఇప్పుడు ఏడికి వెళ్తున్నాం అంటే లొకేషన్ లొకేషన్ మనం కొన్ని వీడియోస్ దీనికని వచ్చినాం అట్లా అని చెప్పేసి చూస్తున్నాం మేడం మంచిగా ఉందా అని. మా చిన్నగాడు కూడా వచ్చింది మాతోని. చిన్న కింద పడుతుంది మంచిగా డ్యాన్స్ ఆడుతున్నా. చిన్నగాడు ఏమో స్టెప్లు ఆడుతుంది, కింద ఆడతావు టైం పాస్ చేస్తాడు మంచిగా చిన్నగాడు. కింద పడతావు రా. ఇప్పుడైతే టైము సిక్స్ సిక్స్ కానికి వస్తుంది. అయితే షూటింగ్ అయిపోయింది డన్నా.
షూటింగ్ అయితే వన్ వన్ డే కంప్లీటెడ్.
ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపో మేమైతే కురుకురే తెచ్చుకొని తింటున్నాం.
చూపే నేర్చుకోవాలి.
అయ్యో ఏందక్కి
కింద ఎందుకు వచ్చినా మిస్టేక్ అలా పడిపోయింది.
టైం పాస్ అవుతుంది అని కురుకురే తెచ్చుకొని తింటున్నాం. వావ్ ఆమె అంటుర్రా
తీట సాత్విక్
స్వాతి సాత్విక్.
ముందుగా ఎక్కువ పొడిపిస్తుందట. గమ్మత్ మాట్లాడుతుంది ఫ్రెండ్స్.
లేపమన్నాం కదా నిన్ను పొద్దున, లేపినావా?
నేను లేచింది ఇంతసేపు.
ఎంతసేపు లేచినావు నువ్వు కూడా? మేము లేచే వరకే ముగ్గు అని వేసేసిర్రు. మా నాకు బిస్కెట్లు వేస్తుంది. చాలా అయినా వారా?
పాలు పెట్టింది మమ్మీ ఇప్పుడే.
అవునా, పాలు తాగుతావా నువ్వు? మిల్క్ బాయా? మేమైతే ఇప్పుడు గుడికి వచ్చినాం, ఎందుకంటే కొన్ని రీల్స్ తీయడానికి. ఒక ఎండ కొడుతుందని వస్తుంది అక్కి అలసిపోయినాం అనమాట. ఇది మా ఊరిలో వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. ఏడికి వెళ్తున్నాం అంటే మా డాడీ వాళ్ళు ఉన్నారు పాత చిన్నప్పుడు ఇల్లు దగ్గరికి వెళ్తున్నాం. మొత్తం చెట్లే పెరిగిపోయినాయి కదా మళ్ళా. అమ్మమ్మ ఉండగల భయం అవుతుంది. ఇదే ఇల్లు అక్కడ
ఇది
ఇదంతా మా డాడీ వాళ్ళు ఆడుకోరు. ఇప్పుడు ఎట్లా అయిపోయింది చూడుర్రి.
ఇటుది
పెద్ద వాళ్ళు ఏడుంటుండే?
ఎదురాడే వాళ్ళు వెనుక మనం ముంగట వాళ్ళు ఎదుర్కొంటుంది.
ఆహా, మా పెద్ద డాడీ వాళ్ళు మా డాడీ వాళ్ళు అందరు ఈడ ఉంటుండే. అయ్యో కింద పడుతుంది నీకు. ఎట్లా పోతుంది?
గట్టి కొట్టి అలా కొట్టుకుంటూ ఉరకాలి స్పీడ్లో.
కింద దాకా పోతుంది.
ఒక ఆన్సర్ అయ్యా నాని.
చిన్నాడు మస్తు ఆడతాడు. ఆడరా.
ఇట్లా కొట్టు.
గుడ్ బాయ్. ఎప్పుడైతే మేము మా నాయనమ్మ పైన ప్రాంక్ చేస్తున్నామంటే నీళ్ళు పోద్దాం, నల్లు వస్తుంది మా ఇంటికాడ, అయితే నల్లు వస్తుంది. మరి ఆయన వాళ్ళేమో నీళ్ళు పోద్దాం అంటారు. ఏమైతుంది భయం అవుతుంది.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
పోదామా? తిడితే
భయం అవుతుంది ఫ్రెండ్స్.
తిడితే ఒకవేళ
తిడుతుంది తిడుతుంది, ఎట్లయినా తిడుతుంది.
పాపం ఏం చేస్తుంది లోపల కిచెన్లో ఉందా? చూపిస్తా చూపిస్తా. ఏం కూర వండుదామని చూసి పప్పుచారా? నల్లా అయిపోయిందా? పట్టేసినావా?
బయట పోయిపోయింది కూరగాయలు.
టమాటాలు లేవు.
నల్ల is coming.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా కమలా సార్.
జల్దీ రా జల్దీ. ఏం కష్టం చేస్తారు. నువ్వేంది అడగొస్తున్నా దొంగ ఫేనా? కానీ టమాటాలు తెచ్చినా? కళ్యామాకు కళ్యామాకు తెచ్చినా? ఏ గల్ల ఇట్లా పోతావు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
తిట్టలేదు ఇంకా నయం. ఏంద్రా చిన్ను పాపం friends. And finally done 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 చెప్పు, ఇట్లా చెప్పు.
డన్.
దింపుతున్నా. పొద్దు పొద్దులేని పదగి చిన్ను ఇట్లా
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
చెరక్ బాగుందిరా చిన్ను చెరక్. మమ్మీ చాయ్ పెట్టింది, ఇప్పుడు చాయ్ తాగాలి అనమాట. టైం ఎంత అవుతుంది మమ్మీ? ఎయిట్ థర్టీ. జల్దీ లేచినాం ఇలా మేము. పతంగ ఎగరేస్తావా? చెరక్ బాగుంది.
విరిగిపోయింది అక్క, ఒకటి గోల్డ్ కలర్ విరిగిపోయింది, ఒకటేమో అమ్మిన
ఎందుకు అమ్మినావు?
ఆడ పైసలు ఇచ్చారు.
పైసలు ఇస్తాం, పైసలు అమ్మినావా? కట్లా
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
దా చాయ్ ఉందా? మళ్ళీ ఏం కాదు, పెద్ద చాయ్ తాగుతున్నాం. మా చిన్నవాడు చాయ్ తాగానే పతంగి ఎగరేస్తుండు. ఈయనకి పని పాట ఏమి ఉండదు. ఇగో అంత పైన పోయింది పతంగి. చక్రి అయితే హైలైట్ ఉందిరా. చెరక్ చెరక్ చక్రి చెరక్. మేమైతే ఇప్పుడు రీల్స్ తీనికి వెళ్తున్నాం. తయారైతే అయినాం.
మా పద్దు వాళ్ళు ఎక్కడికో తీసుకెళ్తున్నారు, లొకేషన్ బాగుంటుందని ఆడికి వెళ్తున్నాం ఇప్పుడు. మా చిన్నగా చెట్టు ఎక్కిస్తా తీసా తీట. మా చిన్న అయితే కింద పడ్డ వరకు బురదలో పడుతూ చల్ల పడుతావు.
పట్టుకున్న కొమ్మలు
అట్కే కొమ్మలు గల్లకెందుకురా?
అమ్మల పురుగులు
గల్లకి దిగి ఏం చేస్తావు? నాటేస్తావా ఇప్పుడు?
తీసినా కూడా కొంచెం
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఇంకి అన్నిట్లో దుంకుతా అంటాడు వీడు. పద్దలకు దిగుతాడు వాడు.
చూస్తానా?
పచ్చిలైతావు. నేను తీసుకోం, ఇంటికి తీసుకోం. ఎంత బాగుందంటే పొలాలన్నీ హైలైట్.
ఇక్కడైతే పాము ఉంది అనేసి చూడడానికి అయితే వెళ్తున్నాం మేము. ఏది
అవును కదా,
పట్టుకో ఒకసారి.
అవును కదా.
అక్కడ పాము ఉంది చూడండి, చనిపోయింది.
కోళ్ళ కోసం వచ్చి మీరు ఆటేసింటే అట్లా కొట్టుకున్నది కాదు.
అందులో పాములు ఉండగల.
ఉంటాయి మరి పాములు.
షూటింగ్ అయితే అయిపోయింది. అండ్ ఎండ అయితే ఫుల్ కొడుతుంది, ఎండ ఎండ.
మా ఇంట్లో పిల్లలు చూడండి ఎలా ఆడుతుర్రు. దోలాడండి దోలాడండి, షాయడు దోలాడండి.
ఇప్పుడు మేమైతే స్వీట్ కార్న్ చేసుకుంటున్నాం.
ఒక బయటకు ఇట్లా ముక్కలే ఇరవై ఐదు నిమిషాలు
వీళ్ళందరూ మా తమ్ముళ్ళు, ఏం దోస్తులు.
ఒక్క ఇరవై అక్క ఇరవై.
అవన్నీ ఎవరి మీద పోసుకుంటారు?
ఊడతా నువ్వు?
అవన్నీ ఎవరు దెబ్బ దెబ్బ అన్ని దగ్గర కంటారు. దెబ్బ దెబ్బ దగ్గర కనేసేయాలి, దెబ్బ దెబ్బ దగ్గర కనేసేయాలి అన్ని. దెబ్బ దెబ్బ మీరు అంత ఇల్లంతా అంగడి చేస్తారు, అవుట్ అయిపోతారు మరి.
అమ్మో దేవుడా,
మహేష్ విన్ను, మహేష్ విన్ అవుతుండు.
మా చిన్నగాడు మా కోసం టిఫిన్ తెచ్చినాడు. దోశ అయితే బాగుంది. ఎట్లుంది నువ్వు? ఎట్లుందాకి? ఎవరికేసావు
చెప్పవా?
ఇప్పుడైతే మా ఇంటికి పోతున్నాం, మా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. Bye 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 bye. ఇప్పుడైతే మేము ట్రైన్ కాడికి వచ్చేసినాం. ట్రైన్ కోసం వెయిటింగ్. ట్రైన్ వచ్చినాక ఎక్కాలి, ఇక హైదరాబాద్కి వెళ్ళిపోవాలి. ట్రైన్ అయితే ఎక్కేసినాం. ఇప్పుడు మాకైతే ఒక సీట్ దొరికింది. చూస్తున్నాం అది చెరువు చూపి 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 ఇదే చెరువు అయితే ఏ గీదని చెరువులు ఉంటాయి ఈడ. ఇప్పుడైతే ఇంటికి పోతున్నాం అనమాట. హైదరాబాద్ వెళ్తున్నాం.